వర్షాల నేపథ్యంలో ఎంటీఎంసీ అడిషనల్ కమిషనర్ కంఠంనేని శకుంతల టౌన్లో పర్యటించారు. ఈ మేరకు జాగ్రత్తలు చెప్పారు. ఓ రిపోర్ట్. గత కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షాలకు వ్యాప్తి చెందే డెంగ్యూ, మలేరియా వంటి వ్యాధులు సోకకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ప్రతి ఇంటికి వెళ్లి ఏఎన్ఎంలు అవగాహన కల్పిస్తున్నారని అడిషనల్ కమిషనర్ కె శకుంతల చెప్పారు. దోమలు పుట్టుకకు ఇంటి పరిసరాల్లో నీరు నిల్వ ఉండటమే ప్రధానమని అన్నారు. mangalagiri తాడేపల్లి నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో దోమల నివారణకు ప్రత్యేక కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో భాగంగా నగరంలోని స్థానికులకు వైరస్ వ్యాధులు సోకకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై తెలియజేస్తూ కరపత్రాలను పంచిపెట్టారు. ఈ సందర్భంగా అడిషనల్ కమిషనర్ కె శకుంతల మాట్లాడుతూ ఇంటి పరిసర ప్రాంతాలలో వర్షపు నీరు నిల్వ ఉండకుండా చూసుకుంటూ ఇంటిలోని వాటర్ ట్యాంక్, రిఫ్రిజిరేటర్స్, కూలర్లు, పూల తొట్లు, ప్లాస్టిక్ డ్రమ్ములు, పడవేసిన కొబ్బరి బొండాలు, పాత టైర్లలో నీరు నిల్వ లేకుండా చూసుకోవాలని సూచించారు. దోమతెర వాడడం, అన్ని కిటికీలకు తలుపులకు జాలీలు అమర్చుకోవడం వల్ల దోమలు పుట్టడం వల్ల వచ్చే వ్యాధులను నివారించవచ్చని చెప్పారు.
ఒకటి అనుమానాస్పదంగా నమోదైందండి. వాళ్ళు హెల్తీగా వచ్చారండి. కొంత అది ఫుడ్లోని హ్యాబిట్స్, ఆ రోజు కొంచెం చికెన్ తీసుకొని వచ్చి ఆదివారం వండుకున్న దాన్నే సోమవారం కూడా అదే మిగిలిపోయిన దాన్ని తినటంతో కొంచెం ఎఫెక్ట్ అయింది ఆ కేసు. అది ఇప్పుడైతే కనుక హెల్తీగా ఉన్నారు. తదుపరి మనం కూడా ఎంటీఎంసీ నుంచి అన్ని రకాలైన జాగ్రత్తలు తీసుకున్నాము. పాంప్లెట్స్ కూడా వేయించాము. 50,000 పాంప్లెట్స్ వేయించేసేసి అంటే పబ్లిక్ తీసుకోవాల్సిన జాగ్రత్తల్ని మన మెప్మా స్టాఫ్, ఆర్పీలు మరియు ఎస్ఎల్ఎఫ్ లీడర్స్ ద్వారా ప్రతి ఇంటికి కూడా ఈ పాంప్లెట్స్ పంపించటము, మైక్ ద్వారా తెప్పించటము, అదేవిధంగా మన యొక్క పబ్లిక్ హెల్త్ స్టాఫ్, మిగిలిన స్టాఫ్ ద్వారా అవేర్నెస్లు పెట్టించటం కూడా చేస్తూ ఉన్నామండి. తదుపరి ఎటువంటి కేసులు నమోదు కాకుండా చూసుకుంటాం.